చేయలేకపోతున్నారు? నేతలలో భయం ఏంటి? ఆ విషయాలన్నింటిని కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇందుకు తెలంగాణ ప్రజలు సంపూర్ణ సహకారం కావాలి ప్రధాని మోదీ. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ కొత్త ఏటీఎంగా రాష్ట్రం, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బలంగా అవినీతి బంధం అంటూ ఓ అంశాన్ని డైలాగ్ వేసిండు. ఇగో ఇది ఒకటి అర్థమవుతుందా? చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లేకపోతే నేతలు మనం మాట్లాడుతానేమో తప్పు అంటారు. ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ టైటిల్ ఇచ్చిండు. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి కొత్తగా ఏటీఎంగా రాష్ట్రం మారింది, అంటే మన పైసలన్నీ దోసుకపోతున్నారు అని ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నుంచి ఒక వేదికగా ఒక అంశాన్ని చెప్పిండు. మరి దీనికి సంబంధించి కార్యకర్తలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఇంటికి పోతారో, లేకపోతే ఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం దగ్గరికి పోతారో, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధాని కాబట్టి మరి వీళ్ళు పోయి ఎక్కడ ధర్నా చేస్తారు, ఎవరి మీద దాడులు చేస్తారు అనేది చూడాలి. ఎందుకంటే నిజాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెప్తూ ఉంటే జర్నలిస్టుల మీద దాడులు చేస్తూ ఉన్నారు కదా. మరి ఏకంగా ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి ప్రధాని కూడా మాట్లాడిండ్రు. మరి ప్రధాని మాట్లాడినప్పుడు ఆ మాటలకు మరి భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా కౌంటర్ ఇస్తారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒకసారి చూడండి, మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి కొత్త ఏటీఎంగా తెలంగాణ రాష్ట్రం మారిపోయింది. దీనికి సంబంధించిన మూడు ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఒకటి మీ అందరికీ తెలుసు, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఒకటి ఏమని చెప్పిండు, కోమటిరెడ్డికి 3,000 కోట్లు, పొంగులేటికి 2,000 కోట్లు, ఇంకో మంత్రికి ఇంకో 2,000 కోట్లు ఇచ్చిళ్ళు, 7,000 కోట్లు ఖతం చేసిళ్ళు. kcr కు సంబంధించి రైతు బంధు పైసలు ఏవైతే ఉన్నాయో ఆ పైసలన్నింటినీ కూడా దాస్తే ఈ దొంగలు దోసుకెళ్ళిళ్ళు అని ధర్మపురి అరవింద్ బాహాటంగా ప్రజల మధ్యలో అన్నాడు. మరి దీని గురించి ఎవరు మాట్లాడట్లేదే? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధర్మపురి అరవింద్తో మాట్లాడారా, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళారా? మరి జర్నలిస్టుల మీద దాడులు దేనికి సంకేతం? చూడండి, ఒక్కొక్క అంశాన్ని చాలా క్లారిటీగా మాట్లాడుకుందాము. ఇంకొక అంశాన్ని చెప్పిండు ఆయన, దోచుకోవడంలో రెండు పార్టీలు కలిసి ఉన్నాయి, కాళేశ్వరం అవినీతిలో కాంగ్రెస్ కూడా పాత్ర ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతం ఉన్న ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ పార్టీకి సంబంధించిన మంత్రుల మనకు తెలియదు, కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అదనపు టీఎంసీలకు సంబంధించి మరి అది మేడిగడ్డనా, అన్నారమా, సుందిల్లనా, ఏ బ్యారేజో తెలియదు, కానీ ఓ మంత్రో మరి సీఎంఓ తెలియదు, కానీ కాంట్రాక్టు చేసిండు అనే వార్తలు గుసగుసలు అంటానే. అంటే ఇందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ నేతల యొక్క పాత్ర కూడా ఉంది అని చెప్పడానికి ఒక అర్థం అన్నట్టు. ఇక వారసత్వ పార్టీలో అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, రాష్ట్రాలు నాశనమైన. ఎవరు చెప్తారు ఇది? ప్రధాని నరేంద్ర మోడీ చెప్పిండు. ఓకే, ఒక్క నిమిషం సార్.
ప్రధాని నరేంద్ర మోడీ చెప్పిన మాట ఇది. ఒకసారి ఇనూరి తెలంగాణ బిడ్డలారా, నేను చెప్తా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఇది చూడాలి మీరు. ఎందుకు అంటే ఇప్పుడు వారసత్వ రాజకీయాలు అన్నాడు సారు. ఓకే, వారసత్వ రాజకీయాలు అన్నావు కదా, ఆ రాజకీయాలకు సంబంధించే ఒకసారి మాట్లాడే చూద్దాం. ఎవరు వారసత్వ రాజకీయాలు, ఏంది, ఏం కథ, ఎట్లెట్లా వచ్చినాయి, ఈ వారసత్వ రాజకీయాలు ఎక్కడి నుండి వచ్చినాయి, ఎట్లెట్లున్నాయి అనేది నేను చెప్తా చూడుర్రి. తెలంగాణ బిడ్డలారా, వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పడంలో చాలా రైట్. ఇది ఎవరండి ఒకసారి మీరు మళ్ళీ నూరి తెలంగాణ బిడ్డలారా, వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, రాష్ట్రాలు నాశనమైనాయి. ఎవరు చెప్పింది ఇది? వాటి కుంభకోణాలను వెలికి తీస్తున్నాననే నా కుటుంబంపై దాడి చేస్తున్నారు. పటాన్ చెరువు విజయ సంకల్ప సభలో మోదీ ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతని ఆ పునరుద్ఘాటన అంటూ కూడా చెప్పినప్పటి వాటి కుంభకోణాలు వెలికి తీస్తున్నాననే నా కుటుంబంపై దాడి చేస్తున్నారా? ఒక్కసారి ఏ అధికారంలో ఉన్నది ఒకసారి చూడాలి. ఇది బీజేపీ పార్టీకి సంబంధించి వారసత్వ రాజకీయం. బీజేపీలో వారసత్వ రాజకీయం ఎక్కడిది అని అడిగేటోళ్లకు అసలు బీజేపీకి సంబంధించి ఇన్నాళ్ళు కుక్కలు మొరిగినట్టు మొరిగిలు బీఆర్ఎస్ పార్టీ మీద, భారత రాష్ట్ర సమితి పార్టీ మీద కుక్కలు మొరిగినట్టు మొరిగిరు. ఏమని చెప్పిళ్ళు? ఏ లేదు లేదు గట్లెట్లుంటుంది, మొత్తం కుటుంబ పాలన చేసిండు kcr, మొత్తం అది చేసిండు ఇది చేసిండు అని చెప్తారు కదా. ఒక్కసారి వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎవరెవరైతే kcr మీద కావాలని పనిగట్టుకొని ఇది కుటుంబ పాలన కుటుంబ రాజకీయాలను చేసిన జాతీయ పార్టీ అయినా రాష్ట్ర పార్టీ అయినా ఒకసారి మీరందరూ కూడా చాలా క్లారిటీగా కూడా ఈ దృశ్యాన్ని చూడుర్రి, మీరే సమాధానం చెప్పుర్రి. ఇక ఒక్కసారి చూడు, ఇక్కడ ఏం కనబడుతుంది? బీజేపీ వారసత్వ రాజకీయం ఇది. తండ్రి పేరు అమిత్ షా అండి, కేంద్ర మంత్రి. వీళ్ళ కొడుకు పేరు జై షా, బీసీసీఐ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఒకటి. రెండోది, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ మాజీ సీఎం ధుమాల్ అనుకుంటా, ఆ వల్ల ఈ యొక్క కొడుకు అనురాగ్ ఠాకూర్ ప్రస్తుత కేంద్ర మంత్రి కూడా. మరి భారతీయ జనతా పార్టీ నేతలు బాగానే చెప్తారు కదా నీతులు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు, వచ్చి ఏం చెప్పిండు? వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, రాష్ట్రాలు నాశనమైనాయి అని చెప్పాలి. మరి ఇక్కడ ఏంది, అమిత్ షా ఉన్నాడు, మరి ఏ రాష్ట్రం నాశనమైంది? క్రికెట్ మొత్తం నాశనం అయిపోయిందా? ఇది అమిత్ షా ఎవరు? భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే చెప్పాలి సమాధానం.
వాస్తవం కదా. ఆ తర్వాత ఏం జరిగింది? హిమాచల్ ప్రదేశ్కు సంబంధించి తండ్రేమో మాజీ సీఎంగా ఉన్నాడు, దాని తర్వాత అదే వాళ్ళ కొడుకేమో అనురాగ్ ఠాకూర్. ఇది కుటుంబ వారసత్వం కాకపోతే ఏంటి సార్ మోడీ గారు? దాని తర్వాత అనురాగ్ ఠాకూర్ కేంద్ర మంత్రిగా ఉన్నారు. అరుణ్ సింగ్ ఐపీఎల్కు సంబంధించి చైర్మన్గా ఉన్నారు. వీళ్ళు సొంత అన్నదమ్ములు. మరి ఈ సంగతి ఏంది? కుటుంబ రాజకీయాలు ఎక్కడన్నాయో నేను చెప్తున్నా. రాజ్నాథ్ సింగ్ ప్రస్తుతానికి సంబంధించి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నారు. వాళ్ళ యొక్క కొడుకు పంకజ్ సింగ్ ఎమ్మెల్యే నోయిడా నుంచి ఉన్న పరిస్థితి. దాని తర్వాత దేవ్ ప్రకాష్ మాజీ కోశాధికారి, పీయూష్ గోయల్ కేంద్ర మంత్రి ఉన్నారు. కుటుంబ రాజకీయమే కదా. దేవేంద్ర ప్రధాన్ మాజీ మినిస్టర్, ధర్మేంద్ర ప్రధాన్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు. విధి రాజకీయమే కదా. తర్వాత నారాయణ్ ఠానే కేంద్ర మంత్రిగా ఉన్నారు. నిఖిలేష్ మాజీ ఎంపీగా కొనసాగుతున్నారు. కుటుంబ రాజకీయం ఇది. దాని తర్వాత అరుణాచల్కు సంబంధించి ఇగో తొలి ప్రొటెం స్పీకర్గా ఉన్నాడు. ఇగో వీళ్ళ కొడుకే రిజిజు, కిరణ్ రిజిజు అంటాం కదా, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఇక వీరేంద్ర సింగ్ సంబంధించి హర్యానా మాజీ సీఎం, వాళ్ళ రావు ఇంద్రజిత్ కేంద్ర మంత్రిగా ఉన్న పరిస్థితి. వీళ్ళందరూ కూడా కుటుంబ రాజకీయాలు. వీళ్ళందరూ ఏమేం పదవులు చేసిళ్ళు, ఎట్లెట్లా చేసిళ్ళు అనేది చెప్తున్నా. ఇక సోన్లే లాల్ దళ్ వ్యవస్థాపకుడు అనుప్రియ పటేల్ కేంద్ర మంత్రి. చెప్పుర్రు ఇప్పుడు వీళ్ళిద్దరు తండ్రి కూతురు. తర్వాత వీళ్ళు మామా కోడలు. అరుణ్ కుమార్ మహారాష్ట్ర మాజీ మంత్రి, భారతి ప్రవీణ్ కేంద్ర మంత్రికి సంబంధించి. తర్వాత ఇగో ఇక్కడ ఏంది కే ఠాగూర్ బెంగాల్ మాజీ మంత్రి, దాంతో పాటుగా తన యొక్క కుమారుడు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నాడు. యజూర్ మాధవరావు కాంగ్రెస్ మాజీ నేత, వాళ్ళ జ్యోతిరాదిత్య కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. సిసిఆర్ అధికారి సీనియర్ నేత, వాళ్ళ యొక్క సువేందు అధికారి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న పరిస్థితిగా ఉన్నారు. కైలాస్ వర్గీయ జనరల్ సెక్రటరీ, దాంతోపాటు ఆకాష్ వర్గీయ ఇండోర్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గంగాధర్ ఫడ్నవీస్ మాజీ ఎమ్మెల్సీ, దేవేంద్ర మహారాష్ట్రకు సంబంధించి Fadnavis deputy CM. CPN Singh Congress మాజీ నేత, ఎవలు సింగ్ ఇంకొక తను బీజేపీకి సంబంధించిన సభ్యుడు. దాంతోపాటు ఇంకొక అంశాన్ని కూడా చూడండి, జితేంద్ర ప్రసాద్కు సంబంధించి వాళ్ళ యొక్క కుమారుడు ఉత్తరప్రదేశ్కు సంబంధించి వాళ్ళు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ దేశానికి సంబంధించి వీళ్ళేమో కుటుంబ రాజకీయాలు చేయొచ్చు భారతీయ జనతా పార్టీ. ఇక్కడ తెలంగాణలోనట కుటుంబ రాజకీయాలు చేసిల్లట, తెలంగాణ సర్వనాశనం అయిపోయిందట. మరి వీళ్ళందరూ కూడా ఉన్న కాడ మొత్తం సర్వనాశనం అయిపోయిందా చెప్పాలి ఒకసారి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఒక్కరా ఇద్దరు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో చెప్పాలన్నా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎవరెవరు ఉన్నారో ఒక్కసారి చూడరు. ఇగో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 కుటుంబాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీలో కుటుంబ రాజకీయాలు చేస్తున్నారు.
మరి ఈ దేశానికి సంబంధించిన ప్రధాని గారు ఏం చెప్పిర్రు అంటే, వాళ్ళు తెలంగాణ రాష్ట్రం మీద సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశాలు ఉన్నాయట. వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, రాష్ట్రాలు నాశనమైనాయి. అంటే వీళ్ళందరూ పనిచేసిన కాడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి మరి అమిత్ షా గారు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు కదా, మరి ఎవరు నాశనం అయిపోయాలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పాలి. ఇప్పుడు కేంద్ర మంత్రిగా అమిత్ షా పనిచేస్తున్నారు, మరి దేశం నాశనమైందా, వాళ్ళ రాష్ట్రం నాశనమైందా, ఏం నాశనమైంది అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళది కూడా కుటుంబ పాలన. జైషా ఉన్నాడు కదా, బీసీసీఐ సెక్రటరీగా కొనసాగుతున్నాడు కదా. ఇన్ని కుటుంబాలు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కుటుంబ రాజకీయం చేస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా కేవలం kcr మాత్రమే కుటుంబ రాజకీయాలు చేసిండు, ఎక్కడా లేవని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని ఏమనాలే? ఈ బీజేపీకి సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్రం మీద ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి చేస్తున్న అబద్ధపు మాటలు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎంత అన్యాయంగా, ఎంత అక్రమంగా, ఎంత దుర్మార్గంగా ఈ తెలంగాణ ప్రాంతం మీద, ఈ తెలంగాణ రాష్ట్రం మీద అక్కసు వెళ్ళగక్కుతున్నారు అంటే ఈ రాష్ట్రంలో మేము ఉండాలనే భవిష్యత్తులో ప్రశ్న తలెత్తే పరిస్థితి కూడా వస్తుంది. అంతలా ఈ రాష్ట్రం మీద విమర్శలు చేస్తున్నారండి. ఇది నేను నిన్న చూసినప్పటి నుండి దీని కథ ఏంది, దీని లక్షణం ఏందని ఎంక్వైరీ చేస్తే ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇక్కడ కనబడుతున్నారు కదా, ఇగో ఇంతమంది వెళ్ళిళ్ళు కుటుంబ రాజకీయానికి సంబంధించి. ఇప్పుడు ఏం మాట్లాడతాం మనం చెప్పండి? అంటే ఎవరైనా కానీ అది ఏ పార్టీ అయినా కుటుంబ రాజకీయాలు అనడానికి ఆస్కారం లేదు అక్కడ. వాళ్ళకక్కడ అవకాశం ఉంది, వాళ్ళకి సంబంధించి ఇచ్చిళ్ళు అయిపోయింది, దానికి సంబంధించి మనం చూస్తున్నాం. ఇప్పుడు కావాలని రచ్చ చేసి ఇంకేదో చేసి ఇంకేదో చేద్దాం అనుకుంటే ఎట్లా సారు? ఇది కాదు కదా తెలంగాణలో. మీరే ఆలోచించండి బిడ్డలారా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మాత్రం ఆ కుటుంబాన్ని నానా యాగి చేసి నానా రకాలుగా ఆరోపణలు చేసిల్లు కదా. మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓ కుటుంబ రాజకీయాలు ఈ స్థాయిలో ఉన్నాయి. మరి దీనికి ఏమన్నా ఎవరన్నా సమాధానం చెప్తారేమో వేచి చూద్దాం. ఎవరు? భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు మాత్రమే చెప్పాలి. ఇక ఇది ఇక్కడితోనైపోయింది అనుకుంటే మళ్ళీ